భారత్ మాతాకి. ఈ యొక్క ప్రజాస్వామ్య సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతూ ఉంటే మళ్ళీ కింది స్థాయి, మొదటి స్థాయి నుంచి పై స్థాయి వరకు ప్రతి ఒక్కరు సభ్యత్వం తీసుకునే విధంగా ఏ రోజైతే ప్రధానమంత్రి నరేంద్ర గారు రాష్ట్రంలో లాంచ్ చేశారు, ఈరోజు సంగారెడ్డి జిల్లాలో జిల్లా అధ్యక్షురాల ఆధ్వర్యంలో ఈ లాంచ్ చేస్తున్నటువంటి కార్యక్రమానికి.
సంగారెడ్డి జిల్లా భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు లాంచింగ్ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా జహీరాబాద్ మాజీ ఎంపీ బీబీ పాటిల్ గారు రావాల్సింది ఉండే, మరి తను పార్టీ కార్యక్రమాలలో భాగంగా కామారెడ్డిలో స్ట్రక్ అయింది కాబట్టి రాలేకపోతున్నానని చెప్పి ఫోన్ చేయడం జరిగింది. లేట్ అవుతుంది అని, అందుకే మరి ఇంకా లేట్ అవుతుందని చెప్పి స్టార్ట్ చేయమన్నాడు. అదేవిధంగా ఈ యొక్క సభ్యత్వ నమోదుకి ప్రతి జిల్లాకి కూడా ఒక ఇన్ఛార్జిని ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా మన సంగారెడ్డి జిల్లాకి మరి అన్న మీ అందరికీ కూడా తెలిసినటువంటి వ్యక్తి. ఎందుకు చెప్తున్న ఈ మాట అంటే, గత పార్లమెంట్ ఎలక్షన్స్లలో మన మెదక్ పార్లమెంటు గెలవడానికి, గెలిపించుకోవడానికి అన్ని విధాలుగా కృషి చేసి మరి ఎప్పటికప్పుడు ప్రతి బూత్ అధ్యక్షునితో సహా ఈరోజు మనకు రగన్ ఎట్లయితే మాట్లాడిండో అప్పుడు ఎలక్షన్స్ సమయంలో బసవాపురం లక్ష్మీనరసయ్య గారు కూడా ప్రతి ఒక్కరితో కాన్ఫరెన్స్ కాల్లో మాట్లాడుతూ ఎట్టి పరిస్థితుల్లో మనం మెదక్ పార్లమెంట్ గెలుస్తున్నాం, గెలవబోతున్నాం, అందులో ఎవరు కూడా సందేహపడొద్దు, మీరందరూ కూడా ముందుండి గెలిపించాలని ఎప్పటికప్పటికి మోటివేట్ చేస్తూ మన మెదక్ పార్లమెంట్ గెలవడంలో ముఖ్య పాత్ర మరి అన్న బసవ లక్ష్మీనరసయ్య అన్నగారిది. మరి ఆ అన్నగారే మన సభ్యత్వ నమోదుకు రావడం నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే నిజంగానే తెలంగాణ రాష్ట్రంలో మన సంగారెడ్డి జిల్లా ముందుండాలి అంటే తప్పకుండా అన్న ముందుకు తీసుకుపోతాడు, ముందుంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి మండల అధ్యక్షులు అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన మెంబర్షిప్ డ్రైవ్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయింది, అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇక్కడ ఉన్నటువంటి మండల అధ్యక్షులు కూడా బూత్ స్థాయిలో కూడా స్టార్ట్ చేసిరని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను కాన్ఫరెన్స్ కాల్ పెట్టి కూడా తప్పకుండా ఎప్పుడైతే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మన భారతదేశంలో లాంచ్ చేసిరో ఆ రోజు నుంచే మనం అలర్ట్గా ఉండాలి అని చెప్పి చెప్పడం జరిగింది. బూత్లలో కూడా స్టార్ట్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. మరి నేను నిజంగానే ఈ సంగారెడ్డి జిల్లా మొదటి స్థాయిలో ఉంటుంది, ఉండాలి అని కోరుకుంటున్నాను, ఉంటుందని కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్లలో గెలిచిన తీసుకుంటే తప్పకుండా మనం మొదట్లోనే ఉంటాం. మరి ఈ యొక్క మెంబర్షిప్ డ్రైవ్కి మనకి ఇచ్చినటువంటి నంబర్ మీ అందరికీ తెలిసిందే. ముందుగా double eight double zero double zero two zero two four నంబర్కి మిస్డ్ కాల్ తప్పకుండా ఆఫ్లైన్ కాకుండా ఆన్లైన్లోనే చేయాలి అనేది మన రాష్ట్ర అధ్యక్షులు అధ్యక్షులు చెప్పినటువంటి విషయం. అదేవిధంగా మనం క్యూఆర్ కోడ్ నెంబర్ ఉంది, నమో యాప్ ఉంది, అన్ని విధాలుగా కూడా చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇదంతా కూడా వివరంగా క్లుప్తంగా మరి మనకు వచ్చినటువంటి గెస్ట్ మరి బసవాపురం లక్ష్మీనరసన్న గారు మీకు వివరంగా చెప్తారు. కాబట్టి తప్పకుండా ఈ యొక్క లాంచ్ అయిన తర్వాత ప్రతి కాన్స్టిట్యున్సీకి వస్తాం, వీలైనన్ని మండలాలు కూడా కవర్ చేయాలని అనుకుంటున్నాము. ఇన్ఛార్జ్ గారు నేను కూడా అన్ని కాన్స్టిట్యున్సీలు తిరుగుతాం, అన్ని మండలాలు తిరుగుతాం, భూస్థాయి లెవెల్లో స్థాయి లెవెల్లో వెళ్దాం. మీ అందరు మండలాధ్యక్షులకు కూడా తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఈ పదిహేను రోజులు ఎటువంటి కార్యక్రమాలు ఇవ్వకుండా మండలాధ్యక్షులు ఇదే పని మీద ఉండి మెంబర్షిప్ డ్రైవ్ చేయాలి. ఎందుకంటే ఇంకా కార్యక్రమాలు ఇస్తే కూడా మరి ఈ కార్యక్రమం చేయడానికి ఇబ్బంది అవుతుందని చెప్పి ఆలోచించి మరి ఏ కార్యక్రమాలు ఇవ్వకుండా ఈ మెంబర్షిప్ డ్రైవ్ చేయాలని చెప్తుంది. కాబట్టి కన్వీనర్లు, మండలాధ్యక్షులు తప్పకుండా పొద్దుట సాయంత్రం ప్రతి మండలాలలో పోయి ప్రతి బూత్లో పోయి ఈ మెంబర్షిప్ డ్రైవ్ చేయాలి. ప్రతి బూత్ అధ్యక్షుడు కూడా రెండు వందలకు ఏ ఒక్క బూత్ అధ్యక్షుడు కూడా తగ్గొద్దు, రెండు వందలకు పైన ఉండాలి. ప్రతి కాన్స్టిట్యున్సీలో ఏ బూత్ అధ్యక్షుడు ఏ మండల్ లీడ్లో ఉంటుందో వాళ్ళ పేర్లు మేము తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర అధ్యక్షులకి ఇస్తాము. ఇచ్చే అవసరమైతే వారికి సన్మానం కూడా చేయించడానికి మరి ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ముఖ్యంగా ఈ సభ్యత్వ నమోదు లాంచింగ్ కార్యక్రమం అనేది మొదటగా మనకు ఫస్ట్ రోజు మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అఖిల భారత స్థాయిలో స్థాపించడం చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న మన రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు కిషన్ రెడ్డి గారు, మంత్రివర్యులు వారు నిన్న రాష్ట్ర స్థాయిలో లాంచ్ చేయడం జరిగింది. ఈ రోజు సంగారెడ్డి జిల్లాకు సంబంధించి ఇక్కడ సంగారెడ్డి పట్టణంలో లాంచ్ చేయడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన గోదావరి అంజిరెడ్డి గారికి నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా మీకు తెలుసు, ఇవాళ భారతీయ జనతా పార్టీ అంటే ప్రపంచంలోనే ఒక అతిపెద్ద పార్టీగా విస్తరించి, అతిపెద్ద మెంబర్షిప్ పార్టీగా విస్తరించి మూడవసారి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా అయి ఈ రోజు సుపరిపాలన సాగించడం జరుగుతున్నది. మీకు తెలుసు, భారతదేశంలో ఎక్కడ కూడా అవినీతి లేని పాలన సాగిస్తూ ముందుకు వెళ్ళడం జరుగుతున్నది. అంటే ఒక అవినీతి లేని పార్టీ అంటే ఈరోజు ప్రపంచంలోనే భారతీయ జనతా పార్టీ అని చెప్పి ప్రపంచ దేశాలే ఈరోజు కొనియాడడం జరుగుతున్నది. దాని సందర్భంగా ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ ప్రతిసారి కూడా ఒక డెమోక్రటిక్ వేలో పద్ధతి ప్రకారము మెంబర్షిప్ చేసుకోవాల్సిన అవసరము మూడు సంవత్సరాలకు ఒకసారి మన పార్టీ నియమావళి ప్రకారం పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఆ కోవకు చెందే ఈ రోజు ఈ మొన్న ఫస్ట్ నుంచి మన భారతదేశంలో పూర్తి స్థాయిలో మెంబర్షిప్ చేసుకోవాలని చెప్పేసి మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు లాంచ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఈ భారతీయ జనతా పార్టీలో మెంబర్ కావాలంటే మూడు రకాలుగా మనం మెంబర్షిప్ చేసుకునే పద్ధతిని మన భారతీయ జనతా పార్టీ అఖిల భారత పార్టీ ప్రవేశపెట్టడం జరిగింది. ఒకటి ఏంటంటే మిస్డ్ కాల్ ఇవ్వాల్సిన అవసరం ఉంటది. ఆ మిస్డ్ కాల్ నంబర్ ఏదొచ్చేసి double eight double zero double zero two zero two four. నా పార్టీకి నేను బలాన్ని చేకూరుస్తాను, నా పార్టీలో వీళ్ళందరినీ నేను కలుపుకుంటున్నాను అని చెప్పి ఒక దృక్పథంతో మనము ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఆ విధంగా మీరు పనిచేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. అదే.